హాయ్ అండి. మా కొల్లాపూర్ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి సందర్శించవలసినటువంటి ప్రదేశాల గురించి నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇంతకుముందే నేను సోమశిల గురించి చెప్పడం జరిగింది, అమరగిరి గురించి కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సంగమేశ్వరం గురించి నేను ఈరోజు మీ ముందుకు అక్కడ విషయాల గురించి, అక్కడ ప్రాధాన్యత గురించి చెప్తాను. సంగమేశ్వరము అనేది మరి సోమశిల అని చెప్పాం కదా, సోమశిలకు కృష్ణానది ఉంది. ఆ కృష్ణా అవతలి వైపున అంటే రాయలసీమ సైడు సంగమేశ్వరం ఉంటుంది. ఇటు పక్క సోమశిల నది దాటితే అవతల సంగమేశ్వరం ఉంటుందండి. సంగమము అని పేరు ఇందులో ఉంది. అంటే సంగమము అంటే ఇక్కడ 7 నదులు ఇక్కడ కలవడం అనేది జరిగింది. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఇది. అందులో ఆ నదులు ఏంటంటే తుంగ, భద్ర, కృష్ణ, వేణి, ఘటప్రభ, మలప్రభ, బోనాసి. ఈ 7 నదులు కూడా అక్కడ కలవడం వల్ల సంగమము అని పెట్టిండ్రు. సంగమం అని అంటుండ్రు ఇంతకుముందు. అక్కడ ఈశ్వరుడు వెలిసిండు కాబట్టి సంగమేశ్వరము అని చెప్పి చెప్పడం అనేది జరిగింది ఆ ప్రాంతాన్ని. అయితే ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే వర్షాకాలము అయితే ఏమవుతుంది అని అంటే మొత్తం మునిగిపోతుంది ఆ గుడి. ఆ గుడి మొత్తం కూడా మునిగిపోతుంది. ఒక సుమారుగా 6 మంత్స్ మొత్తం కూడా గుడి నీటిలోనే, కృష్ణానదిలోనే ఉండిపోతుంది అన్నట్టు. మళ్ళీ ఎండాకాలం వచ్చినప్పుడు వేసవికాలంలో ఆ నీరంతా, కృష్ణానది నీరంతా ఎండిపోతే అప్పుడు ఆ గుడి బయటికి కనిపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటి అని అంటే అక్కడ వెలసినటువంటి ఈశ్వరుడు ఎలా వెలిసాడు అన్న దానికి ఒక స్టోరీ కూడా ఉంది. ఆ స్టోరీ ఏంటంటే ధర్మరాజు వాళ్ళు అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు మరి వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు లింగ ప్రతిష్ఠ చేయాలి అని అనుకున్నారు. ఆ లింగ ప్రతిష్ఠ చేయాలి అని అనుకున్నప్పుడు భీముణ్ణి ఏం చేసిండంటే కాశీకి పంపడం అనేది జరిగింది, లింగాన్ని తీసుకురావడానికి అన్నట్టు. అయితే భీముడు సకాలంలో రాలేకపోయిండ్రు. అప్పుడు సమయము అయిపోతున్నందున వెంటనే లింగాన్ని ప్రతిష్ఠించాలంటే వాళ్ళకు అందుబాటులో అక్కడ వేప చెట్టు ఉన్నది. ఆ వేప మాను మొద్దు ఉంటుంది చూడండి, అక్కడ ఆ వేపమాను మొద్దును శివలింగంగా ప్రతిష్ఠించడం అనేది జరిగింది. అయితే అంత లోపలనే భీముడు కూడా రావడం జరిగింది. భీముడు వచ్చి అటువైపు నదికి అటువైపు ఉన్నాడు, ఇటువైపు నదిలో మళ్ళీ ఈ దేవుడు కదా నదికి ఇటువైపు. భీముడు ఏం చేసిండు, తను టైంకి అందించాలని చెప్పి ఆ లింగాన్ని విసిరి ఇలా పడేయడం అనేది జరిగింది, అందుకుంటారు వీళ్ళు అని చెప్పి. అయితే కానీ అప్పటికే ప్రతిష్ఠ అయిపోయింది.
తర్వాత ఏమైంది, భీముడు రావడం జరిగింది. కోపం కట్టలు తెంచుకొని, నేను అంత దూరం కాశీకి వెళ్ళి తెచ్చినటువంటి, నేను తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించకుండా ఇక్కడ మీరు వేరే లింగాన్ని ప్రతిష్ఠించిండ్రు కదా అని చెప్పంటే, ధర్మరాజు భీముణ్ణి శాంతింపజేస్తూ, నీవు తెచ్చినటువంటి లింగాన్ని ముందు దర్శనం చేసుకున్న తర్వాతనే ఇక్కడ ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటారని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు నదిలో ఇక్కడ కొంచెం ఇట్లా విసిరి వేసిండు కాబట్టి జస్ట్ ఇట్లా ఒరిగినట్టుగా ఆ శివలింగం కూడా ఉంటుంది. ఆ లింగాన్ని భీమలింగము అని అంటారు. ఆ భీమలింగము దర్శించుకున్న తర్వాతనే ఇక్కడ ఈ లింగాన్ని దర్శించుకుంటారు. అయితే విచిత్రం ఏంటంటే 6 నెలలు గుడి మొత్తం పూర్తి కంప్లీట్గా మునిగిపోయినా కూడా ఆ వేపమాను మరి ఎప్పుడు ప్రతిష్ఠించిండ్రో, ఎంత సంవత్సరాల కిందట ప్రతిష్ఠించారో మాకైతే తెలియదు. మరి ధర్మరాజు గారు అని అంటున్నారు ఆ కాలంలో, మళ్ళా మరి ద్వాపర యుగంలో. చూడండి ఎంత ఇదిగా ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా నీళ్ళలో మునిగినా కూడా ఉంటుందంటే ఎంత మహిమ గలటువంటి మహత్యం శివునికి ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ సంగమేశ్వరంలో స్నానాలు చేస్తే సర్వ పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. చక్కని మంచి ప్రదేశం. మీరు సంగమేశ్వరం వచ్చిందంటే మీరు అక్కడి నుంచి ఆటోలో కూడా మీరు కొలను భారతి అని ఉంటుంది, సరస్వతి మాత ఉంటుంది అక్కడ. కొలను భారతిని, ఆ చుట్టూ ఉన్నటువంటి గట్లను మీరు ప్రకృతిని చూడొచ్చు. ఇవన్నీ కూడా చుట్టూ నల్లమల్ల అడవుల మధ్యన ఉన్నటువంటి మా దేవుళ్ళను మీరు చూసి మీ జన్మను తరించుకోవాలని నేను ఈ విధంగా మీకు అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. రండి, సమయం ఉన్నప్పుడు రండి, చూడండి. మనం మంచిగా ఉన్నప్పుడు, మన కాళ్ళు చేతులు బాగున్నప్పుడు ఏ ప్రాంతానికైనా వెళ్ళి చూడగలుగుతాం. తర్వాత ఏం చేసినా ఏమీ లేదన్నట్టు. కనుక మీరు ఒక ప్రదేశానికి ఒక 2 రోజులకి సమయం కేటాయించుకొని మా చుట్టుపక్కల ఏరియాలన్నీ కూడా మీరు చూసి, ఆహా చాలా బాగున్నాయి కదా అని చెప్పి మీరు అనుకోగలుగుతారు తప్పనిసరిగా. ఆ హామీ నేను ఇస్తున్నాను ఈ వీడియో ద్వారా అన్నట్టు. మీరు చూస్తే అసలు మైమర్చిపోతారు మా ప్రకృతి అందాలను చూస్తే. ఓకేనా? Thank you. ఇట్లు మీ రమాదేవి పంతులమ్మ. బాయ్.